మండల పరిధిలోని పొద్దుటూరు గ్రామంలోని శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా ఆదివారం రాత్రి స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. సోమవారం మహాపూర్ణాహుతిలో భాగంగా గణపతి హోమం, లక్ష్మీ గణపతి హోమం, రుద్ర హోమం, నవగ్రహ హోమంతో పాటు మంగళకరమైన పూర్ణాహుతిని కూడా ముగించుకుని అనంతరం నీరాజ మంత్రి పుష్పములు ఇచ్చి కార్యక్రమాన్ని ముగిస్తున్నామని అర్చకులు తెలిపారు. ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మహాశివరాత్రి సందర్భంగా రామలింగేశ్వర స్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా స్వామివారికి కార్యక్రమాలు నిర్వహిస్తామని, శ్రీ రామలింగేశ్వర స్వామి చాలా మహిమగల దేవుడని, కోరిన కోరికలు తీర్చే స్వామి శ్రీ రామలింగేశ్వర స్వామి అన్నారు. కార్యక్రమంలో సోలిపురం శ్రీకాంత్ రెడ్డి, రిష్మిత, బొల్లంపల్లి ఇంద్రసేనారెడ్డి, శశిరేఖ, ఏసీపీ పగడాల అశోక్ వర్ష, గ్రామ సర్పంచ్ దుబ్బ దానయ్య, ఉప సర్పంచ్ పెద్దబోయిన చంద్రకళ శ్రీనివాస్, ఎంఆర్పీఎస్ జిల్లా అంతేనా అధ్యక్షులు దుబ్బ రామకృష్ణ, పొద్దుటూరి లక్ష్మీ నరసయ్య, నిర్మలాదేవి, పి శంకరయ్య భక్తులు పాల్గొన్నారు.
దహ భవస్తా దహం జ్యోతిషాపితమో భవార యదంతరిక్షం తద్ మే పితా భూతః సూర్యముభయతో దదర్శాః భూయాతము.
వస్తా వస్తా వస్తా, గంట అవుతుంది.
ఓం హౌం నేత్రత్రయాయ వౌషట్ స్వాహా. అగ్నయే వైశ్వానరాయ ఓషధీభ్యః ఇదం నమః. వసోర్దారాంజుహో దివసోర్మేదారా తదిదివ ఏషా హూయతే కుతస్య వా ఏనమేషాద ఏషాదారాముష్మిన్ లోకే పిన్వమానోపతిష్టద ఆజ్యేన జుహోతి తేజో వా ఆజ్యం తేజో వసోర్దారా తేజసైవాస్మై తేజో వరుంధే లోకామా వై వసోర్దారా కామా మేవావరుంధే. పర్వతవర్తిని సమేత రామలింగేశ్వర భగవానికి బోల్ యజ్ఞ భగవానికి బోల్ యజ్ఞ భగవానికి బోల్ యజ్ఞ భగవానికి. ఓం అగ్నిర్మమగ్గుస్తాః అనుమతిర్మమగ్గుస్తాః సరస్వతిర్మమగ్గుస్తాః దేవసవిత ప్రాసావేః హోమాంత యజ్ఞేశ్వరాయ నమః. గంధం పుష్పం ధూపం దీపం నైవేద్యం హోమాంత యజ్ఞేశ్వరాయ నమః. కొమ్మరికరమ్మ నిమ్మకాయ నిమ్మకాయ పెట్టుకోవాలి.
ఓం ఆప్యాయ ఓం ఆప్యాయ విశ్వత సోమావృష్ణయాం భవ వాజస సంగతే స్వాహ. ఓం ఆప్యాయ సమేత విశ్వత సోమావృష్ణి ఆయాం భవ వాజస సంగతే స్వాహ. ఓం ఆప్యాయ సమేత విశ్వత సోమావృష్ణి ఆయాం భవ వాజస సంగతే స్వాహ. ఓం ఆప్యాయ సమేత విశ్వత సోమావృష్ణి ఆయాం భవ వాజస సంగతే స్వాహ.
ఓం ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః సోమావృష్ణి ఆయాం భవ వాజస్య సంగతే స్వాహా. ఓం ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః సోమావృష్ణి ఆయాం భవ వాజస్య సంగతే స్వాహా. ఓం ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః సోమావృష్ణి ఆయాం భవ వాజస్య సంగతే స్వాహా. ఓం ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః సోమావృష్ణి ఆయాం భవ వాజస్య సంగతే స్వాహా. ఓం ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః సోమావృష్ణి ఆయాం భవ వాజస్య సంగతే స్వాహా. ఓం అగ్నిర్మూర్తా దివ కృత్వతి పృథివ్యా అయం అపాగుం రేతాగుం సుజన్మతి స్వాహా. ఓం అగ్నిర్మూర్తా దివ కృత్వతి పృథివ్యా అయం అపాగుం రేతాగుం సుజన్మతి స్వాహా. ఓం అగ్నిర్మూర్తా దివ కృత్వతి పృథివ్యా అయం స్వాహా. ఓం అగ్నిర్మూర్తా దివ కృత్వతి పృథివ్యా అయం.
రెడ్డి గారు చెప్పినట్టు మా ప్రయాణం రెండు వేల పదహారు మార్చి మూడో తారీఖున ప్రారంభించడం జరిగింది. అది గుడి పునః ప్రారంభోత్సవ మహోత్సవాన్ని మేము ఇరవై పదిహేడు నవంబర్ రెండు వేల ఇరవై ఒకటి నాడు నిర్వహించుకోవడం జరిగింది. ఆ తదుపరి ఇప్పటికీ ఇది ఈ శివరాత్రి ఐదవ వార్షికోత్సవ శివరాత్రిగా జరుపుతున్నాము. ఇక్కడ ఈ యొక్క ఆలయం యొక్క విశిష్టత ఏమంటే, ఇక్కడున్న మన శిలా శాసనం ఆధారం ప్రకారం ఈ శివాలయం దాదాపు తొమ్మిది వందల పన్నెండుకు పూర్వం ఇది నిర్మించబడింది. దానికి దాన్ని మెయింటైన్ చేయడం కోసం దాన శాసనం ఇక్కడ వేయడం జరిగింది. ఇది ఒక బ్రహ్మసూత్రం కలిగిన శివాలయం, తర్వాత పంచాయతన శివాలయం కలిగింది కాబట్టి చాలా మహిమగల శివాలయం. మేము నా నేను మా ఇంద్రసేనారెడ్డి గారు, మా మిత్రుడైనటువంటి శ్రీకాంత్ రెడ్డి గారు, వీళ్ళందరం కలిసి టెంపుల్ ట్రస్టీస్గా ఉండి దీన్ని మా యొక్క మిత్రులందరితో కూడా సహకారం అందించుకొని చాలా పెద్ద, మీకు తెలుసు, ఇప్పుడు మన నల్గొండ జిల్లాలోనే వన్ ఆఫ్ the biggest టెంపుల్స్గా ఒక ఒకే ఒక ఎకరంలో నిర్మాణం చేయించుకోబడ్డ టెంపుల్ ఇది. కాబట్టి భక్తులందరూ విశేషంగా ఇక్కడ పూజలు కనుక చేసుకున్నా, భక్తులు నమ్మినా మనం చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వాళ్ళకు వస్తున్నాయని తెలిసింది. ఒక్క ఒక్క ఫలితం మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. ఒకటేంటంటే, ఒకరు పాపం ఆల్మోస్ట్ దాన్ని ఏమంటారు, కోమాలోకి వెళ్ళిపోయిన వాళ్ళ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి దేవుణ్ణి మొక్కి కొబ్బరికాయ కొట్టి మళ్ళీ సాయంత్రం కల్లా, తెల్లారి కల్లా అతను కోమా నుంచి వచ్చి రిటర్న్ అయిండు. ఆ భక్తుడు మామూలుగా ఇదే గ్రామంలో వ్యవసాయం చేసుకునే రైతు. ఆ రైతు గుడి నిర్మాణం జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా తన యొక్క యాభై వేల రూపాయలను కూడా అంత నమ్మకంగా నాకు మంచి జరిగిందని చెప్పి ఇవ్వడం, అలాగే పిల్లలు కలగని వాళ్ళకి పిల్లలు కలగడాలు, ఇట్లాంటివి చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇంతకుముందు మా అయ్యగారు అనిల్ శర్మ గారు చెప్పిన దాని ప్రకారం ఒక పన్నెండు రౌండ్లు ఈ గుడిలో కొట్టి వారి యొక్క కొబ్బరికాయను కొట్టుకుంటే దేవుడు చాలా ఆశీర్వదిస్తాడని, ఇంత కష్టపడి ఈ దేవాలయాన్ని మేము నిర్మాణం చేసినాం కాబట్టి గ్రామస్తులందరి సహకారంతో నిర్మాణం జరిగింది. అట్లాగే చాలా మిత్రులు, బంధువులు అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేశారు. భక్తులందరూ ఈ యొక్క దేవుడి యొక్క మహిమలని అందరూ వచ్చి వారి యొక్క వాళ్ళ బాధలను కానీ వాళ్ళ యొక్క మొక్కులను కానీ తీర్చుకుంటే వాళ్ళు బాగుపడతారని ఆశిస్తున్నాము. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
మరొకరా ఇటు రండి.
అందరికీ నమస్కారం. ప్రేక్షకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. పది సంవత్సరాల క్రితం మొదలైన ప్రయాణం ఈరోజు ఐదు సంవత్సరాలు పూర్తి అయింది. ఈ ప్రతి సంవత్సరం రెండు కార్యక్రమాలు చాలా పెద్దగా అవుతాయి. ఒకటేమో మనది సంవత్సరం, ఇంకోటి మహాశివరాత్రి. మహాశివ శివరాత్రి రోజు మనం మూడు రోజుల పాటు ఈ సంవత్సరాన్ని చేసుకుంటాం. ఈ మూడు రోజుల పాటు ప్రతిరోజు పూజలతో పాటు, మన అభిషేకాలతో పాటు, హోమాలతో పాటు ఆ పూర్ణాహుతితో మనం పూర్తి చేస్తాం. ఇందులో ప్రత్యేకత ఏంటంటే, మేము అనుకున్నది ఏం సాధించామన్నది కంటే ఇక్కడ వచ్చేవారు భక్తితో, పూర్తి భక్తితో వచ్చిన వాళ్ళు, వాళ్ళు కోరుకున్నదంతా కూడా వాళ్ళకి వస్తున్నట్టు, దేవుడు ప్రార్థిస్తున్నట్టు, కరుకుని కరుణిస్తున్నట్టు తెలుస్తుంది. కాబట్టి మీ ప్రేక్షకులందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, మేమేదో ట్రస్టీ మెంబర్స్ అని చెప్పి మిమ్మల్ని ఇక్కడ ఆహ్వానించడానికి ఇలాంటి మాయ మాటలు చెప్పట్లేదు. నిజాయితీగా చాలామంది చెప్పేది ఏంటంటే, ఈ గుడిలో ఒక శక్తి ఉంది. ఈ గుడికి మనం వచ్చి ప్రార్థించినప్పుడు ఆ రామలింగేశ్వర స్వామిని ప్రార్థించి మనస్ఫూర్తిగా అడిగినవి అన్నీ కూడా ఇచ్చారని వాళ్ళు నమ్మకంతో చెప్పినప్పుడు, ఇదే నమ్మకంతో మేము కూడా ప్రేక్షకులకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా మీ కుటుంబ సభ్యులతో వచ్చేసి ఈ దేవుణ్ణి ప్రార్థించి మీరు కోరుకునేదంతా కూడా ఆ దేవుడు ప్రసాదిస్తాడని మాకు నమ్మకం ఉంది. ధన్యవాదాలు.
పూర్వ శివాలయం పదకొండవ శతాబ్దం నాటి శివాలయం. దీని పునర్నిర్మాణం కొరకై మా పక్క ఊరు గ్రామ పంచాయతీ ఒకటే అప్పుడు ఉండే, రెవెన్యూ కూడా ఒకటే ఉండే. మా సర్పంచ్ గారు సాకలి నరసింహ గారు ఉండే. సర్పంచ్ గారు వల్ల మా శ్రీకాంత్ రెడ్డి సారు ఎన్నడో అడిగిండట, మీ ఊళ్ళో శివాలయం ఉన్నదా అంటే ఉన్న సార్ అని చెప్పిండట. ఉన్నదని చెప్పినంత మాత్రాన వచ్చి చూసి వాళ్ళ బంధువులు వచ్చి వాళ్ళ కుటుంబం వచ్చి చూసిపోయారు. చూసిపోయినాక వాళ్ళు వదిలిపెట్టలే. వాళ్ళ భార్య కూడా ఏమన్నదంటే, ఈ శివాలయం పక్క మనం నిర్మించాలి అని మా అందరి ముందరనే చెప్పింది. చెప్పినాక వారికి తోడుగా మా ఊరి ముద్దు బిడ్డ అయిన ఇప్పుడు ఎస్పీ గారు వాళ్ళు అశోక్ సార్ తోడయ్యారు. తోడైనాక మళ్ళీ బొల్లంపల్లి ఇంద్రసేనారెడ్డి గారు అని వా మా ఊరు కాదు మా ప- పట్టుకొచ్చారు. ఆయనకు మరీ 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 దండాలు పెట్టారు. ఎందుకంటే అభినందనలు తెలియజేయాలి ఆయనకు.
అభినందనలు.
వచ్చి ఊరికే పోలే, వచ్చి నేను ఇందులో నేను భాగంగా ఉంటా, దేనికైనా సిద్ధమని చెప్పేసి ముగ్గురు త్రిమూర్తులు అయ్యారు మాకు. ఈ ఊరికే త్రిమూర్తులు అయ్యారు ముగ్గురు, అశోక్ సారు, ఇంద్రసేనారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, ఈ ముగ్గురు త్రిమూర్తుల లెక్కన ఉండి ముప్పై లక్ష ముప్పై లక్షలతో చేద్దామన్నారు. మూడు కోట్లు దాటిపోయినా కూడా నిర్మాణం ఆపకుండా వాళ్ళు ముందుండి చేస్తున్నారు. వారికి మరీ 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 ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఊరు తరఫున భక్తులు అందరూ రావాలి. మన భగవంతుడు ఎక్కడికల్లో పిలిపించుకుంటున్నాడు, మన ఊర్లో ఉండి కూడా రాలేకపోతున్నాం. ఎందుకంటే భగవంతుడు బాగా మహిమలు ఉన్న చేత ఎక్కడికెళ్ళి ఎక్కడికెళ్ళో వాళ్ళు ముగ్గురు స్నేహితులని, బంధువులను ఎవరెవరిలో పట్టుకొస్తున్నారు, డొనేషన్లు చేస్తున్నారు, గుడిని మహాభివృద్ధి చేస్తున్నారు. ఇంకా కూడా చేయాలని వాళ్ళు ముగ్గురు జై రామలింగేశ్వర స్వామికి జై.
రామలింగేశ్వర స్వామికి జై.
నమః శివాయ.
మనం అక్కడ శాసనం దగ్గర పోదాం.
ఓకే,
వినయరాజా
సార్ అట్లనే ఇవ్వండి సార్. ఒకసారి సార్ సార్ ఒక ఫోటో తీసుకో అన్న. పక్క పక్క నిలబడి అన్నగారు, ఏదో సార్ పక్కన చూడు. Okay right okay.
యౌవనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. అంగరంగ వైభవంగా మన యొక్క ప్రొద్దుటూరు గ్రామనందు ఎంతో విశిష్ట కలిగినటువంటి అతి పురాతనమైనటువంటి దేవాలయంలో శివరాత్రి మహోత్సవంలో భాగంగా మూడు రోజుల దీక్షతో మనం అత్యంత వైభవపేతంగా యజ్ఞ యాగాది క్రతువులతో పాటు స్వామివారి యొక్క దివ్య లీలా వినోద కళ్యాణాన్ని కూడా నిన్నటి రోజున మనము నిర్వర్తించుకొని రాత్రంతా కూడా ఈ యొక్క దేవాలయంలో భజనల చేత అత్యంత వైభవపేతంగా గ్రామస్తులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈరోజు మహాపూర్ణాహుతిలో భాగంగా ఉదయము గణపతి హోమము, అదేవిధంగా లక్ష్మీ గణపతి హోమము, రుద్ర హోమము, నవగ్రహ హోమముతో పాటు ఆలయ పరివార, ఎందుకంటే విశిష్టమైనటువంటి దేవాలయము శివ పంచాయతనముతో పాటు పరివార దేవతామూర్తులకు కూడా హోమాన్ని కూడా జరిపించుకొని అందరూ కూడా ఇందులో పాల్గొని మంగళకరమైన పూర్ణాహుతిని కూడా ఊహించుకొని తదుపరి స్వామివారికి నీరాజన మంత్ర పుష్పాలన్నీ కూడా ఇచ్చి తదుపరి కార్యక్రమంతో ఈ పూజ అంతా కూడా ముగించబోతున్నాం. కనుక ఇటు కార్యక్రమాల్లో ఎంతో వైభవంగా మన యొక్క పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వరుడు ఎంతో గొప్ప వరాలు కూడా ఇచ్చేవాడు. కాబట్టి ఇక్కడ విశిష్టం ఏంటయ్యా అంటే ఎవరైతే వచ్చి మరి స్వామివారు పన్నెండు జ్యోతిర్లింగాలు కాబట్టి ఇక్కడ విశిష్టం అని చాలా మంది మేము చూస్తున్నాం. పన్నెండు ప్రదక్షిణాలు చేసి ఎవరైతే కొబ్బరికాయ కొడతాం కదండి, కొట్టని కొబ్బరికాయని కూడా ముడుపుగా ఇక్కడ మనము సమర్పించినట్లయితే గొప్ప వరం కూడా పరమేశ్వరునికి అందిస్తాడు అనేది ఇక్కడ మనకు అందరూ చూస్తున్నాం. చాలా మంది కూడా భక్తి అనేది కూడా తీరింది. కాబట్టి అటువంటి ఎవరైనా ఈ దేవాలయానికి వచ్చేసి వారి యొక్క ముడుపులు కూడా సమర్పించుకొని స్వామివారి యొక్క దేవాలయంలో పాల్గొని అనుగ్రహాన్ని కూడా పొందవలసిందిగా మరి మరీ కోరుచున్నాం.